హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అనుకున్నట్టుగానే స్టూడెంట్స్ తోటి నర్సింగ్ కాలేజీ పిల్లలతోటి వచ్చేసామండి భైరవకోనకి. ముందు మనం జలపాతంలో అదే పక్కన కోనేరు ఉందండి, ఆ కోనేరులో స్నానం చేసి దేవాలయానికి వెళ్ళాము. అందరూ ముందుగానే తడిసిపోతామని చెప్పి ముందుగానే ఫోటోలు చక్కగా దిగామండి అందరము. తర్వాత దేవాలయానికి వెళ్ళాము. కోనేరు పక్కనేనండి గుడి ఉండేది. గుడికి వచ్చేసాము అందరము. ఇక్కడ మొత్తం కలిసి చిన్న చిన్న శివలింగాలు 108 ఉన్నాయంటండి. ఇలా శివలింగాలు మటుకు 8 ఉన్నాయంట. 8 ఇంట్లో ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క శివలింగం 8 ఉన్నాయంట. ఇదంతా ఏకశిల అండి. మొత్తం ఒక కొండని తవ్వి మునుల కోసం వాళ్ళు పూజ, వాళ్ళు తపస్సు చేస్తూ ఉంటే వాళ్ళ కోసం కట్టుకున్న గుడి అంటండి ఇది. అక్కడ పూజారి చెప్పాడు. అదంతా ఒకే కొండ అండి. చూడండి, కాళ్ళు తడుచుకునేదానికి నీళ్ళు అక్కడ వదిలేరు. మంచి వాతావరణం అండి బాగా. చూడండి, ఇదంతా ఒకే కొండలోనే చిన్న చిన్న గుళ్ళు గుళ్ళుగా కట్టారు. చాలా చల్లగా చాలా బాగుందండి, ఎందుకంటే కొండ కదా. చూడండి, అక్కడ నీళ్ళు ఉన్నాయండి. ఆ లోపల నుంచి నీళ్ళు ఊట, దాంట్లో నుంచి ఎప్పుడు నీళ్ళు ఉంటాయంట. ఆ గుడిలోనే శివలింగం వెనకాల కూడా ఆ నీళ్ళు ఉంటాయంట. అందరూ అక్కడికి వెళ్ళి కొంచెం నెత్తి మీద చల్లుకుంటున్నారు. చూడండి, ఇదంతా పెద్ద కొండ. ఆ పైన కూడా చూడండి, పైన వెళ్తున్నారు కదా, అక్కడ ఇంకో దారి ఉంది, అటు క్లోజ్ చేస్తున్నారు. మేము ఎక్కలేదండి, మెట్లు అన్నీ ఉండే ఎట్టా క్లోజ్ అయ్యిందని చెప్పి. ఇది చూడండి, ఇదంతా పెద్ద కొండ అండి. కొండలో నుంచే తవ్వారు. నందీశ్వరుడు కూడా కొండలో భాగం అండి. మామూలుగా మనం నందీశ్వరుడు తీసుకుని వచ్చి పెడతాం కదా, అట్ట ఏం లేదంటండి, కొండలోనే భాగం. ఎన్ని కొండలోనే చెక్కినారంట. అట్ట 8 ఇళ్ళు ఉన్నాయండి శివలింగానికి. చూడండి, కొండ కొంచెం డౌన్ ఉంది, మెట్లు దిగి కిందకి వెళ్ళాలి. నేను ఈ టైప్లో నేను భైరవ కోనలో చూస్తున్నాను. చాలా ఫుల్ కోతులు ఉన్నాయండి ఈ గుళ్ళో.